బాగున్నారా అమ్మా? ఏంటమ్మా బాగున్నారా? అరే పర్ఫెక్ట్ ఉంది. ఇగో మన బీబీ నగర్ బ్రాహ్మణులపల్లి ధన్పాల్ రెడ్డి చూడు, మంచి సన్నోడ్లు ఫస్ట్ క్లాస్ వండి ఇచ్చిండు. మూసీ ప్రాంతం మనం అన్ని దొడ్డోడ్లు అంటుంటారు జనరల్గా చూడు, కానీ బట్ మన ఏంది ఇది? జగిత్యాల సీడ్ అంటే ఇది. జనరల్గా ఏంటంటే సన్నోడ్లు ఈల్డ్ ఎక్కువ రాదంటారు, కానీ బట్ ఇది 80 బస్తాలు వచ్చింది.
అవును సార్, మంచిగా వచ్చి, చాలా మంచిగా వచ్చి.
ఒక్కటి ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్కి అయితే మీరు చూస్తుంటారు వడ్లు అయితే ఇన్ టైంలో కొంటున్నారు. అంతకుముందు నెల 2 నెలలు 2.5 నెలలు అయ్యేది.
అవును సార్.
ఇప్పుడు 1 మంత్ 1.5 మంత్ కూడా పడతలేదు. 1 మంత్ అయితే లేవు,
5 డేస్ 4 డేస్కే డబ్బులు వస్తుంది సార్. ఇప్పుడు
పైసలు మళ్ళీ రెండో రోజు మూడో రోజు వస్తున్నాయి.
రెండో రోజు
అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే 2 కిలోలు 3 కిలోలు చేసేది.
కిలోలు 3 కిలోలు లేదు లేదు సార్, లేదు సార్.
ఇప్పుడు కటింగ్ లేదు కదా. ఇప్పుడు 41 అంటే 41 కదా.
40.
ఓకే, త్వరగతిన కానివ్వండి. Thank you.